పెళ్లంటేనే సరదా సరదాగా ఆనందంగా సాగిపోయే వేడుక. పెళ్లిలో వధూవరులను బంధుమిత్రులు ఆట పట్టిస్తూ ఉంటారు. కొందరు కావాలని ప్లాన్ చేసి ఫ్రాంకులు చేస్తుంటారు. కొన్నిసార్లు అనుకోకుండానే అనూహ్య ఘటనలు చోటు చేసుకుంటాయి. అలాంటి ఓ విచిత్రమైన ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పెళ్లి మండపంలో పెళ్లి తంతు జరుగుతోంది. వధూవరులు వేదికపై దండలు మార్చుకున్నారు. ఆ తర్వాత వధువు వరుడి మెళ్ళో పూలమాలతో పాటు ఓ బంగారు గొలుసును కూడా వేసింది. దీంతో ఆ వరుడు వధువు వైపు ఆశ్చర్యంగా చూసి నవ్వుతాడు. వధువు కూడా హ్యాపీగా నవ్వుతుంది. ఇంతవరకు ఓకే. ఇక్కడే అసలు ట్విస్ట్ నెటిజన్లను మతిపోగొట్టేలా చేసింది. అదే పెళ్లి మండపంలో వేదిక కింద మరో నూతన జంట పెళ్లి బట్టల్లో ఉంది. ఆ ఇద్దరు కూడా సేమ్ టు సేమ్ పెళ్లి వేదికపై ఉన్న వధూవరులాగే ఉన్నారు. ఆ రెండు జంటలు కమలలని తెలిసింది. ఇలా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఒకే పోలికలతో ఉండటం, ఒకే ఇంటి వారిని పెళ్లి చేసుకోవటం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఈ వీడియోని చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఇది మామూలు ట్విస్ట్ కాదు బాబోయ్ అంటూ రకరకాల కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. ఈ వీడియోని ఇప్పటికే 1,00,000 మంది వీక్షించారు.